Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాం. మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఈ దినవాక్యం చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అపొస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన ఈ పత్రికలో దేవుని స్థితిని, ఆయన ఉనికిని, ఆయన నిజత్వాన్ని అద్భుతంగా వివరించినటువంటి ఈ వాక్యం. విలాప వాక్యంలో కూడా యిర్మీయా ప్రవక్త ఈ విధంగా దేవుని యొక్క ఉనికిని తెలియజేశాడు. విలాపవాక్యములు ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ విధంగా రాయబడింది. యెహోవా, నీవు నిత్యము ఆసీనుడవై ఉన్నావు, నీ సింహాసనము తరతరములుండును అని అభివర్ణించాడు. ప్రియమైనటువంటి పరిశుద్ధ ప్రజలారా, దేవుని జనమా, అంత గొప్ప దేవుడు మన రాజై పాలిస్తూ ఉన్నాడు, మన కాపరి అయి కాపాడుతూ ఉన్నాడు. మనలను మనం బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములిచ్చి పోషిస్తూ ఉన్నాడు.
ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, కోటి సూర్య ప్రకాశ మానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు మన కొరకు తను తాను తగ్గించుకొని తన ప్రభావాన్ని వదులుకొని మానవునిగా ఈ లోకాన్ని జన్మించడం ఎంత గొప్ప విషయమో మనం అర్థం చేసుకుంటే, నిన్ను నన్ను రక్షించి తన బిడ్డలుగా మార్చుకోవడానికి, తన సొత్తైన ప్రజలుగా చేసుకోవడానికి ఆయన కలవరి శిలువ యాగం చేయడాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం కూడా ఈ విధంగా ఆయనను ఆరాధించ బద్దులమై ఉంటున్నాం. ఆయన అద్వితీయ దేవుడు, ఆయన యుగయుగములుండేవాడు, ఆది అంతం లేనివాడు, అల్ఫా ఓమేగా అయిన దేవుడు. ఆయనకు ఘనత, మహిమ, ప్రభావాలు మనం కూడా చెల్లించి ఉదయకాలాన దేవుని ఘనపరచాలి, మహిమపరచాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుని మనం కూడా అంత గొప్ప దేవుడైనటువంటి వాడు నీ కాపరిగా నా కాపరిగా ఉండి మనల్ని పోషిస్తున్నందున, మనల్ని కాపాడుతున్నందున ఆయనకు స్తుతి, మహిమ, ఘనతలు చెల్లిద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. రాత్రంతా కాపాడి మరి ఒక దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు. ఈ దినాన్ని మేము ప్రభువా నీ సన్నిధిలో గడిపి నాయన నిన్ను ఘనపరిచి నిన్ను మహిమపరిచి జీవించే ఒక చక్కని సమయాన్ని మీరు మాకు ఇవ్వండి. నీవే దేవుడవు, నీవే మా రాజు, తరతరములకు నీవే మా తండ్రివి. ప్రభువా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరుస్తున్నాం. ఇరవై మూడో కీర్తన ప్రకారంగా తండ్రి, నీవు మమ్ముల్ని నాయన పోషిస్తున్నావు, కాపాడుతూ ఉన్నావు. కృపాక్షేమములు మా వెంట ఉంచుతూ ఉన్నందున నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ వేకువజాము ప్రార్థన, వేకువజాము ఈ యొక్క ఆరాధన వింటున్న, వీక్షిస్తున్న ప్రజలందరినీ ప్రభు మీరే దీవించి ఆశీర్వదించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ వారి ప్రతి అక్కర తీర్చి వారిని ఆదుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.